హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం టమాటా మొక్కలకి ఎక్కువ కాల్షియం అందే ఫర్టిలైజర్ని ఇచ్చేద్దాము. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన మొక్కలు ఎదుగుదల కానీ పూత పిందె రావడం కానీ బాగా జరుగుతాయి. ఏ మొక్కకైనా బాగా పెరగాలి అంటే కాల్షియం అవసరము. అందుకని టమాటా మొక్కలకి ఈరోజు కాల్షియం అందే ఫర్టిలైజర్ని ఇద్దాము. ఈ ఫర్టిలైజర్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. పూల మొక్కలకి ఇస్తే పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. అంతేకాదండి, మొక్క నిండా వస్తాయి పూలు. కాయగూర మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొచ్చి కాయగూర మొక్కలు కూడా బాగా పెరుగుతాయి. ఆకుకూర మొక్కలకి ఇస్తే ఆకుకూరలు బాగా పెరుగుతాయండి, బుషీగా పెరుగుతాయి. అందుకని ప్రతి మొక్కకి కాల్షియం అవసరం. ఈరోజు టమాటా మొక్కలకి కాల్షియం అందే ఫర్టిలైజర్ని ఇద్దాము. ఇవి ఎగ్షెల్స్ అండి. ఎగ్షెల్స్ ప్రతి ఒక్కరికి తెలుసు, అందరము మన ఇంట్లో వాడతాము. అందుకని అందరికీ తెలుసండి ఎగ్షెల్స్. మా ఇంట్లో ప్రతి ఒక్కరం తింటామండి బాయిల్డ్ ఎగ్, ప్రతిరోజు వాడతాము. అందుకని ఎక్కువ ఎగ్షెల్స్ ఉంటాయి మా ఇంట్లో. ఈ ఎగ్షెల్స్ని శుభ్రంగా కడిగి ఎండలో ఆరబెట్టండి. ఎండలో ఆరబెట్టిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ వేయాలండి. మెత్తగా పొడి చేయాలి. పొడి చేసిన తర్వాత మనం మొక్కలకి ఇవ్వాలి. ఈ ఫర్టిలైజర్ మొక్కలకి ఇవ్వడం వలన బలంగా స్ట్రాంగ్గా ఉంటాయండి, పచ్చగా హెల్దీగా ఉంటాయి. మొక్కలకు కూడా కాల్షియం చాలా అవసరం అండి. మనం ఈ ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలు పచ్చగా హెల్దీగా కలకల్లాడుతూ ఉంటాయి మన గార్డెన్లో.
ఈరోజు నేను ఈ ఫర్టిలైజర్ని టమాటో మొక్కలకి ఇస్తున్నాను. ఎగ్షెల్స్ని కిందకు తీసుకెళ్ళి మెత్తగా పౌడర్ చేసి తీసుకొచ్చానండి. ఇలా చేయాలి, పౌడరు మెత్తగా చేయాలి. ఇలా చేసి మనం మొక్కలకి ఇవ్వాలి. ఇంకా ఈ ఫర్టిలైజర్ని టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము. ఫర్టిలైజర్ తీసుకుని టమాటా మొక్కల దగ్గరకు వచ్చానండి. ఇంకా టమాటా మొక్కలకి ఇచ్చేద్దాము. ఇవండి టమాటా మొక్కలు. 100 రూపాయల టబ్బులో ఉన్నాయండి. ఒక్కొక్క టబ్బులో 4 మొక్కలు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే పూత పిందె వస్తున్నాయి. ఇలాంటప్పుడు మనం ఈ ఫర్టిలైజర్ని ఇస్తే టమాటా మొక్కలు బలంగా పెరిగి ఎక్కువ పూత పిందె వస్తాయండి. అందుకనే ఈరోజు నేను టమాటా మొక్కలకి ఎగ్ షెల్స్తో ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఇంకా ఈ ఫర్టిలైజర్ని టమాటా మొక్కలకి ఇద్దాము. రెండు రెండు టబ్బులకి ఇస్తానండి. ఫస్ట్ 4 మొక్కలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నా. ఈ టబ్బులో కూడా ఇద్దాము. 2 టబ్బులకి ఇచ్చానండి ఫర్టిలైజర్ని. 2 టబ్బులకి ఇచ్చాం కదండి, ఈ 2 టబ్బులు కూడా ఇద్దాము.
మొక్కలు హెల్దీగా పెరుగుతాయండి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన. అంతేకాదండి, పూత పిందె బాగా వస్తుంది. ఈ రెండు టబ్బులకు కూడా ఇచ్చేసాను. 100 రూపాయల టబ్స్లో ఇచ్చేసామండి ఫర్టిలైజర్ని. చూసారా? ఇప్పుడు 50 రూపాయల టబ్స్కి ఇద్దాము ఫర్టిలైజర్ని. ఇవి చూసారా కాయలు ఎలా ఉన్నాయో? అన్నీ పడిపోయినాయండి మొక్కలు. ఇప్పుడు ఫర్టిలైజర్ ఇద్దాము. టమాటా మొక్కలకి ఎక్కువ ఇవ్వాలండి, ఎందుకంటే పూత పిందె రావాలి కదా, మొక్కలు కూడా బలంగా పెరగాలి, అందుకని ఎక్కువ ఇవ్వాలి. రెండు టబ్స్కి ఇచ్చానండి, 50 రూపాయల టబ్స్కి. ఈ రెండు మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. ఇస్తున్నానండి ఫర్టిలైజర్ని. చెప్పాను కదండి ఎక్కువ ఇవ్వాలని. ఎక్కువ ఇస్తే మన మొక్కలే బలంగా ఉంటాయి, పచ్చగా హెల్దీగా ఉంటాయి. అంతేకాదండి, పూత పిందె బాగా వస్తుంది, కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి టమాటాలు. అలా ఎక్కువ ఇవ్వాలి ఫర్టిలైజర్ని. 50 రూపాయల టబ్స్లో కూడా ఇచ్చానండి ఫర్టిలైజర్ని. ఇంకా లాస్ట్ అండి, ఈ టబ్లో కూడా ఇచ్చేద్దాము ఫర్టిలైజర్ని. 100 రూపాయల టబ్బులో ఉన్నాయండి ఈ మొక్కలు, 4 మొక్కలు ఉన్నాయి. ఫర్టిలైజర్ ఇస్తున్నా. ఎంత ఎక్కువ ఇస్తే అంత బలంగా ఉంటాయండి మన టమాటా మొక్కలు. చూడటానికి చాలా బాగుంటాయి, ఎక్కువ టమాటాలు వస్తాయి కాల్షియం అందటం వల్ల.
కాల్షియం అన్ని మొక్కలకి అవసరం అండి. మనకెంత అవసరమో మొక్కలకు కూడా అవసరము. మొక్కలు కూడా కాల్షియం ఉంటే బాగా పెరుగుతాయి. పూత పిందె బాగా వస్తుంది. కాయలు పెద్ద సైజులో వస్తాయి టమాటాలు. అందుకని మనం ప్రతి మొక్కకి కాల్షియం ఇవ్వాలండి. కాల్షియం ఎక్కువ అందాలి అంటే ఎగ్ షెల్స్ని మెత్తగా పౌడర్ చేసి ఇస్తే కాల్షియం ఎక్కువగా అందుతుంది మొక్కలకి. మొక్కలు అప్పుడు మన గార్డెన్లో పచ్చగా ఉంటాయి ఏ మొక్కలైనా కానీ. టమాటా మొక్కలకి ఫర్టిలైజర్ ఇచ్చామండి, అన్ని మొక్కలకి ఇచ్చాను. ఇంకా మన గార్డెన్లో టమాటా మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. పూత పిందె బాగా వస్తుందండి టమాటా మొక్కలకి. ఫర్టిలైజర్ ఇచ్చాం కదా, ఇంకా వాటర్ కూడా ఇద్దాము. ఒక్కొక్క టబ్బుకి ఒక్కొక్క మొగ్గిద్దామండి, సరిపోతుంది. ఎక్కువ ఇచ్చామనుకోండి ఫర్టిలైజర్ కిందకి కారిపోతుంది. అప్పుడు మనం ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ ఉపయోగం లేదు. అందుకని తక్కువ వాటర్ ఇద్దాము. ఇలా మనం ఫర్టిలైజర్ ఇచ్చిన మొక్కలన్నిటికీ వాటర్ ఇవ్వాలి. 4 టబ్స్కి ఇచ్చానండి. 4 టబ్బుల్లో ఉన్న మొక్కలకి వాటర్ ఇచ్చాను. 100 రూపాయల టబ్స్లో ఉన్న మొక్కలకి వాటర్ ఇచ్చాము. ఇప్పుడు 50 రూపాయల టబ్స్లో ఉన్న మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. అన్ని మొక్కలకి వాటర్ ఇవ్వడమే. ఫర్టిలైజర్ ఇచ్చాం కాబట్టి వెంటనే వాటర్ ఇస్తే మొక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి ఫర్టిలైజర్ని. 50 రూపాయల టబ్స్లో ఉన్న మొక్కలన్నిటికీ వాటర్ ఇచ్చేసాము. ఇంకా లాస్ట్ టబ్ ఒకటి ఉందండి, ఆ టబ్బుకి కూడా ఇచ్చేద్దాము. ఇంకా లాస్ట్ టబ్ అండి. ఈ టబ్బుకి వాటర్ ఇస్తే అన్ని మొక్కలకి ఇచ్చినట్టే. చూసారా మన మొక్కలు, టమాటా మొక్కలు.
10 టబ్బుల్లో వేసానండి టమాటా మొక్కల్ని. ఇంకా మన ఫ్యామిలీకి సరిపోతాయి టమాటాలు. చాలండి, మన ఫ్యామిలీకి సరిపోతే చాలు. ఎక్కువైనా కానీ మనం చేయలేము. అందుకనేనండి నేను 10 టబ్బుల్లోనే వేసాను, మనకి సరిపోతాయి. ఇంకా లాస్ట్ టబ్బుకి కూడా వాటర్ ఇచ్చేద్దాము. మీరు కూడా మీ టమాటా మొక్కలకి కానీ, వంగ మొక్కలకి కానీ, మిరప మొక్కలకు కానీ, ఇలాంటి మొక్కలన్నిటికీ కూడా మనం ఈ ఎగ్షెల్స్తో ఫర్టిలైజర్ ఇవ్వచ్చండి. ఎందుకంటే కాల్షియం ఎక్కువ అందుతుంది. ఈ ఫర్టిలైజర్ ఇస్తే మొక్కలు బాగా ఎదుగుతాయి, బలంగా ఉంటాయి, పూత పిందె బాగొస్తుందండి. అందుకని మీరు కూడా ట్రై చేయండి. ఈ టబ్బుకి వాటర్ ఇస్తున్నాను.